బుల్లితెర మీద కూడా చాలామంది బ్యూటీలు ఉన్నారు. సీరియల్స్లో నటిస్తూ ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకున్నారు. కేవలం తెలుగు అమ్మాయిలు మాత్రమే కాదు, తెలుగు సీరియల్లో ఇతర భాషా ముద్దుగుమ్మలు కూడా క్రేజ్ను సొంతం చేసుకుంటున్నారు. అయితే కొందరు పెళ్లి కాకుండానే సహజీవనం చేస్తుంటారు. అందులో సీరియల్ నటీనటులు కూడా ఉన్నారట. మరి ఆ లిస్టులో ఉన్నది ఎవరో ఓసారి తెలుసుకుందాం. priyankajain Shivakumar. Big boss ద్వారా పాపులర్ అయింది అందాల ముద్దుగుమ్మ priyankajain. జానకి కలగనలేదు సీరియల్తో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన ఈ అమ్మడు సీరియల్ యాక్టర్ శివకుమార్తో డేటింగ్ చేస్తుందని టాక్. మౌనరాగం సీరియల్తో స్నేహితులుగా మారి ఆ తర్వాత ప్రేమలో పడ్డారట. పెళ్లి చేసుకుంటామని చెబుతూనే పెళ్లిని మాత్రం దాటవేస్తున్నారు. ఆ తర్వాత keerthibhat, Karthik తోట. కార్తీక దీపం సీరియల్తో తెలుగువారికి బాగా పరిచయం అయింది keerthibhat. Karthika దీపం సీరియల్ తర్వాత బిగ్ బాస్ తెలుగు సీజన్ 6లోకి ఎంట్రీ ఇచ్చింది అమ్మడు. కార్తీక్ తోట అనే వ్యక్తితో ఇటీవల ఎంగేజ్మెంట్ చేసుకుంది. అయితే ఈ అమ్మడు కూడా పెళ్లి చేసుకోకుండా సహజీవనం చేస్తుందని టాక్. శోభా శెట్టి యశ్వంత్. కార్తీక దీపం సీరియల్ ఫ్యాన్స్కు మోనిత గురించి పరిచయం అవసరం లేదు. ఈ సీరియల్లో మోనిత విలన్ క్యారెక్టర్లో చింపేసింది అని చెప్పవచ్చు. బిగ్ బాస్ తెలుగు సీజన్ 7లో కూడా ఫైర్ బ్రాండ్గా పేరు సంపాదించింది. తన ప్రియుడు యశ్వంత్తో శోభా శెట్టి ఎంగేజ్మెంట్ రీసెంట్గా చేసుకుంది. కానీ ఇంకా పెళ్లి చేసుకోలేదు. అయితే కొత్త ఇల్లు తీసుకుని అందులో ఇద్దరూ సహజీవనం చేస్తున్నట్టు కూడా టాక్. సిరి హనుమంతు శ్రీహాన్. పలు యూట్యూబ్ వెబ్ సిరీస్లతో పాపులర్ అయ్యింది ఈ జంట. సిరి సావిత్రమ్మ గారి అబ్బాయి సీరియల్లో నటించింది. బిగ్ బాస్ తెలుగు 6 రన్నరప్ అయిన శ్రీహాన్తో సిరి చాలా కాలం నుంచి ప్రేమలో ఉందంట. వీరిద్దరూ పెళ్లి చేసుకోకుండా కలిసి ఉంటూనే ఓ బాబును కూడా దత్తత తీసుకున్నారు. ఆన్ స్క్రీన్పై ఎంతో అందంగా కనిపించే ఈ జంట నిజ జీవితంలో కూడా ప్రేమలో ఉండడంతో మరింత అట్రాక్ట్ అయ్యారు నెటిజన్లు. సిద్ధు పవన్, సోనియా సింగ్. యూట్యూబ్ వెబ్ సిరీస్లు, టీవీ షోల్లో వైరల్ కామెంట్స్తో చాలా ఎక్కువ పాపులర్ అయ్యింది సోనియా. విరూపాక్ష సినిమాలో కీ రోల్లో నటించింది. సోనియా సింగ్, సిద్ధు పవన్ యూట్యూబ్ సిరీస్ల నుంచే ప్రేమలో ఉన్నారు. ప్రేమలో ఉంటూనే లివింగ్ రిలేషన్ కంటిన్యూ చేస్తున్నారట. ఈ జంట కూడా పెళ్లి చేసుకోకుండా సహజీవనం చేస్తోందని talk. Romantic comedy web series ద్వారా ఓటీటీకి ఎంట్రీ ఇచ్చారు ఇద్దరు. సోనియా సింగ్, సిద్ధు పవన్ కలిసి నటించిన శశిమదనం సిరీస్ మంచి టాక్ను సొంతం చేసుకుంది. ఇంకా ఇలాంటి మరిన్ని విషయాలు తెలుసుకోవాలనుకుంటే please subscribe to my channel Mega Masti.